అయితే ప్రపంచానికి మొత్తం తెలిసిపోయింది ఈ విషయం. అప్పుడు ప్రపంచం ఏం చేస్తుంది? తన బిజినెస్ నేచర్ని మార్చుకుంది. ఏం చేశారు? ఆస్ట్రేలియాలో లార్జెస్ట్ మిల్క్ ప్రొడక్షన్ ఉంటుంది. బోల్డ్ పాలు, బకెట్ పట్టుకుంటే ఇరవై లీటర్లు ముప్పై లీటర్లు పాలు వచ్చేస్తాయి. దూడ కూడా చేపుకోవసలా. చేపుకోవడం అంటే తెలుసా మీకు? తెలుసా అండి? చేపుకోవడం అంటే గోవు దూడ ఉంది కదా, వత్స అంటారు దాన్ని. గోవు ఆ వత్స పాలు పొదుగు దగ్గరికి వచ్చి మూతి పెట్టి ఎప్పుడైతే పాలు తాగటం ప్రారంభిస్తుందో అప్పుడే చేపుకుంటుంది, అంటే పాలు ఇవ్వటం ప్రారంభిస్తుంది. ఇది ఆ ప్రారంభాన్ని ఏమంటారు అంటే గోవు వత్స మీద చూపించే వాత్సల్యం అంటారు. ఆ వాత్సల్యభరితమైన పాలు తాగాము కాబట్టే ఆ రోజున అతిథి దేవోభవ అనే గుణం మనలో ఉంది. ఇప్పుడు ఏటీఎం మిషన్, బకెట్ తీసుకెళ్తే చాలు. మీకు తెలుసో లేదో, నేను పది సంవత్సరాల నుంచి ఈ రంగంలో ఉన్నాను. జెర్సీకి దూడ పుడితే ఏ దూడైనా ఉన్నాయండి, జెర్సీ కానీ హెచ్ఎఫ్ కానీ అదే రోజు అమ్మేస్తారు. ఎందుకంటే దూడ అవసరంలా. మన ఆవు దూడ లేకుండా పాలిమ్మనండి, ఒక్క తన్ను తంతది, మన మూతి పగిలిపోవాలంతే. జెర్సీ అట్లా కాదు, మీరు బకెట్లు పెట్టి వెళ్తే పదిహేను ఇరవై ముప్పై ఏటీఎం మిషన్ నుంచి విత్డ్రా చేసుకున్నట్టే. ఎందుకంటే అది సహజంగా వచ్చిన పాలు కాదు, కృత్రిమంగా వచ్చిన పాలు అవి, మనిషి కుబుద్ధితో తయారు చేసిన పాలవి, పాల యంత్రాలు అవి. మరి వాళ్ళ దగ్గర ఎక్కువ ఉన్నాయి ఆ యంత్రాలు. ఎవరి దగ్గర? ఆస్ట్రేలియా వాళ్ళ దగ్గర. ఆరేళ్ల క్రితం న్యూస్ చెప్తున్నా, ఇప్పుడు నాకేంటో తెలియదు. ఆరేళ్ల క్రితం మన భారతదేశపు ఆరోగ్య శాఖ మంత్రి హర్షవర్ధన్ గారు, ఏడేళ్ళు అయిపోతుంది నాకు తెలిసి, హర్షవర్ధన్ గారు ఇలాగే నాకు నాలాగా ప్రెస్ కాన్ఫరెన్స్లో ముందు నుంచుని అందరికీ ఏం తెలియజేశారంటే, భారతదేశంలో భారతీయులు తాగే పాలల్లో అరవై శాతం కల్తీ అన్నాడు ఆయన. ఎందుకు దీని కారణం అంటే హండ్రెడ్ పర్సెంట్ రిక్వైర్మెంట్ ఉంటే ఫార్టీ పర్సెంట్ ప్రొడక్షనే ఉంది. ఉత్పత్తికి వినియోగానికి అజగజాంతరం ఉంది, నక్కకి నాగలోకానికి ఉన్నంత డిఫరెన్స్ ఉంది. ఏంటంటే వినియోగము ఉత్పత్తి, ఉత్పత్తి లేదు, వినియోగం విపరీతంగా ఉంది. కాబట్టి ఏం చేస్తున్నారు? భర్తీ చేస్తున్నారు. ఎలా చేస్తున్నారు చెప్తా మీకు. రేపటి నుంచి మీరు ప్యాకెట్ పాలు కొనాలంటే నా మాటలు గుర్తుకు రావాలి, నేను మీకు చెప్తాను, అన్నీ చెప్తాను. ఎలా భర్తీ చేస్తున్నారు అంటే, పల్లెటూరులో అనుకోండి, పట్టణాల్లో అనుకోండి, ఒక్కరోజు పాలల్లో మార్పు వస్తే కనిపెట్టేస్తారు వాళ్ళు, అవునా? సిటీలో మర్చిపోయారు. మెట్రోపాలిటన్ సిటీస్లో ఆ ఫ్రిడ్జ్లో చల్లగా ఉండే కర్డ్ని తినటమే అలవాటైపోయింది. సో ఫ్రిడ్జ్ సిటీ వాళ్ళకి తెలియదు కదా, మరి ఏం చేద్దాం అని ఆలోచించి ఈ ఆస్ట్రేలియా వాళ్ళు ఈ ఏ టూ మిల్క్ ఎప్పుడు గురించి ఎప్పుడైతే తెలిసిందో వాళ్ళు ఏ టూ మిల్క్ కన్జంప్షన్ మన ప్రారంభించారు. మన బ్రీడ్స్ని తీసుకువెళ్ళి ఏ టూ మిల్క్ కన్జంప్షన్ ప్రారంభించారు. వాళ్ళ దగ్గర ఇప్పుడు చెత్త చెత్త పేరుకుపోయిందిగా, పాలు ఇరవై లీటర్లు ముప్పై లీటర్లు వచ్చేస్తున్నాయిగా. వాళ్ళు ఏం చేస్తున్నారు, వాటిని పాల పొడిగా మార్చి ఇక్కడ ఉన్న అంతరాన్ని, ఆయన అధికారికంగా అరవై పర్సెంట్ అని చెప్పాడు, వాస్తవంగా ఎనభై పర్సెంట్ డిఫరెన్స్ ఉంది ఈ రోజున ఉత్పత్తికి వినియోగానికి. అఫీషియల్గా చెప్పాడు ఆయన, అన్అఫీషియల్గా అంత ఉంది డిఫరెన్స్. దాన్ని ఈ పాల పొడితో కొంత భర్తీ చేస్తున్నారు. పాల పొడి వచ్చిందంటే మీరు సంతోషపడచ్చు, గుడ్లో మెల్ల మీకు ఎలా వస్తుంది? ఇంకా ఎలా భర్తీ చేస్తున్నారు? యూరియా, యూరియా తెలుసా అండి? యూరియాతో పాలను తయారు చేస్తున్నారు. రిఫైన్డ్ ఆయిల్ తెలుసా అండి? బజార్లో ప్యాకెట్లు దొరుకుతాయి కదా రిఫైన్డ్ ఆయిల్, దాంతో పాలను తయారు చేస్తున్నారు. ఫెవికాల్ తెలుసా? అలాగే ఫెవిక్రిల్ అని ఒకటి ఉంటుంది, అడ్హెసివ్ అంటుకునేది, అది ఇరవై రూపాయల డబ్బా, దాన్ని ఇరవై లీటర్లు నీళ్ళు వేస్తే అది పాలే. అన్ని రైల్వే స్టేషన్లోనూ మీరు బాగుంది అనుకునే తాగి తాగే టీలలో అదే ఇరవై రూపాయలతో ఇరవై లీటర్ల పాలను తయారు చేస్తాడు. ఫెవిక్రిల్ అదేంటిది? అది జిగురు, అడ్హెసివ్. మీరు అది రెగ్యులర్ కస్టమర్ కాదు కదా, ఏ బాగలేదు నేను రేపొద్దు నీ దగ్గర తాగను అనరుగా మీరు. అలాంటి ప్రదేశాల్లో వాడే మిల్క్ అది. సో ఈ ఉత్పత్తికి వినియోగానికి అంతరాన్ని ఇలా కల్తీతో భర్తీ చేస్తున్నారు. కల్తీలు అనేకం, రోజుకొక కల్తీ కనుక్కుంటున్నారు. నేను చెప్పుకుంటా పోతే సమయం చాలదు కల్తీల గురించి.